నా తెలుగు, అందమైన నా తెలుగు, అల్లుకొనడు నా తెలుగు. దండి విజయ నగర ప్రభల పూల దండ మెడను దాల్చి, ఓరుగల్లు శిల్పముల ధీరలాస్యగతులు పేర్చి. వాళ్ళందరూ మా తెలంగాణ తెలుగు, మా తొలి తెలుగు తెలంగాణ కవి, మా తెలుగు తెలంగాణ శతక కవి గాడిద గుడ్డు అని గందరగోళం చేస్తున్నారు. కానీ తెలుగు అంతా ఒకటే. వాళ్ళ ఏమంటారు, మరీ వ్యామోహం, దుర్వ్యామోహం అనిపిస్తుంది నాకు. అంత ప్రాంతీయత, అంత ఒక భాషలోనే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళదొక లోకం. ఇక్కడ ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉంటే నన్ను మన్నించండి, మనమంతా ఒకటే కుటుంబం అని చెప్పడానికి నేను అలా చెప్పాను. దండి విజయ నగర ప్రభల పూల దండ మెడను దాల్చి, ఓరుగల్లు శిల్పముల ధీరలాస్యగతులు పేర్చి, నాగార్జున బోధలెరిగి నాట్యమాడే నా తెలుగు, నాగార్జున బోధలెరిగి నాట్యమాడే నా తెలుగు, తుంగ కృష్ణ అలల కథలు తుళ్ళి పాడే నా తెలుగు, అందమైన నా తెలుగు, అల్లుకొనడు నా తెలుగు. పసగొన్న కైతలెల్ల పసిడి కోకగ చుట్టి, అలనన్నయ్య అన్నమయ్య చిన్నయ్యల నొడిన గట్టి, జాతిశీల సౌభాగ్యము జగతి నింపసాగెనదిగో, జాతిశీల సౌభాగ్యము జగతి నింపసాగెనదిగో, పూర్ణ కుంభరాశి కోటి పుణ్యముల నా తెలుగు, అందమైన నా తెలుగు, అల్లుకొనడు నా తెలుగు. జున్ను పాల తీపి కన్నా, సన్నజాజి తీవ కన్నా, అమ్మ ఒడిని హాయి కన్నా, కమ్మనైన నా తెలుగు, అందమైన నా తెలుగు.
దమ్మ అజంత భాష, ఎంత చక్కనిదమ్మ నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ అజంత భాష. కాకతీయుల కాలంలో కథను తొక్కింది, శ్రీనాథుని చేతిలో రమణీయై వెలిగింది. కాకతీయుల కాలంలో కథను తొక్కింది, శ్రీనాథుని చేతిలో రమణీయై వెలిగింది. పోతన చేతిలో భక్తితో ఒదిగింది, అన్నమయ్య చేతిలో కీర్తనై కీర్తించబడింది. ఎంత చక్కనిదమ్మా నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మా అజంత భాష. రాయల యుగంలో ప్రబంధమై పరిడవిల్లింది, రఘునాథుని కాలంలో యక్షగానమై యశస్సు పొందింది. క్షేత్రయ్య పదాలలో పదని పలికింది, త్యాగయ్య కృతులలో కనకమై మెరిసింది. ఎంత చక్కనిదమ్మా నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మా అజంత భాష. తిమ్మక్క మంజీరాలో మంజీరానాదమై నిలిచింది, మల్లా రామాయణంలో తేట తెలుగై తేజరిల్లింది, లీలావతి గణితంలో లీలయ్య గణతికెక్కింది, మధురవాణి వీణపై రాగాలు పలికింది. ఎంత చక్కనిదమ్మా నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మా అజంత భాష. వేమన్న పద్యంలో వేదమై వెలిగింది, గురజాడ గేయంలో దేశభక్తి అయ్యింది, జాషువా వేదనలో గంభీరమై నిలిచింది, కృష్ణ శాస్త్రి గీతంలో ప్రకృతి అయి పరవశించింది, నండూరి పాటల్లో ఎంకి అయి ఆడింది, శ్రీశ్రీ కైతల్లో అగ్ని కెరటాలై లేచింది. ఎంత చక్కనిదమ్మా నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మా అజంత భాష. ఎంత చక్కనిదమ్మా నా తెలుగు భాష, ఎంత తీయనిదమ్మా అజంత భాష. ధన్యవాదాలు.
నా తెలుగు భాష సరిగమల సంగీతమై వినిపించు, ఉద్యమాల ఊపిరి అయి నడిపించు, చైతన్య స్ఫూర్తినే కలిగించు, విప్లవ జ్యోతినే వెలిగించు నా తెలుగు భాష. నిద్రపుచ్చిన జోలపాటలో హాయి, మేలుకొల్పు సుప్రభాత రాగమోయి, పిలుపు పిలుపులో పులకింతలోయి, దేశ భాషలందు తెలుగు లెస్స అని కీర్తించబడెనోయి, ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా వర్ణించబడెనోయి, వ్యవహారిక భాష మేలోయి, వాడుక భాష పితామహుడు గిడుగు వెంకట రామమూర్తి గారి జయంతియే మాతృభాష దినమోయి దినోత్సవమోయి. మాతృభాషను మృత భాషగా మారకుండా కాపాడుకుందాం. తెలుగు భాష అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాం. తెలుగు వెలుగులను అందిద్దాం. జై తెలుగు తల్లి. ఒక చిన్న ఒక చిన్న ఆరుద్ర. మనసు తెలుపని భాష, మంచి పెంచని భాష, ఉత్త మనసు తెలుపని భాష, మంచి పెంచని భాష, ఉత్త సంద్రపు ఘోష, ఓ కూనలమ్మ, ఓ కూనలమ్మ. నాకు చాలా నచ్చిన గేయం ఇది. Thank you.
గౌరవనీయులు పట్టు ఓబులయ్య గారికి, కార్యక్రమ నిర్వాహకులైనటువంటి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు గౌరు బాలచంద్రయ్య గారికి, అలాగే మాకు ఆదర్శమూర్తులైనటువంటి శ్రీ గన్నెబోయిన పార్వతీదేవి గారికి, కవులకు కవయిత్రులకు అందరికీ నా నమస్సులు. నా కవిత అమ్మ భాష. అమ్మ భాష ఆంధ్ర భాష అలవోకగా అలవడును, అందరి మనసుల నలరించును, అమృతధారలే కురిపించును, కవిత్రయమ్ములు కలగలిసి చిలికినట్టి చిక్కనైన చక్కనైన కమ్మనైన పదునైన వెన్నమీగడల తరంగిణులై జాలువారిన భాషరా. తుంగభద్ర తరంగాల అలలపైన తేలి తేలి నయగారముతోడ నలయాడినదిరా నవ్యనాదాల నా తెలుగు భాష. కృష్ణమ్మ పరవళ్లతో పరిడవిల్లినదిరా పారవస్యముతోడ పెన్నేటి గలగలలతో ఘనకీర్తి పొందినదిరా నా తెలుగు భాష. అచ్చులు హల్లులతో హాయినొసగు భాషరా, అందమైన తేజమైన అజంతా భాషరా నా తెలుగు భాష. గిడుగువారి అడుగులతో వడివడిగా ఎదిగినట్టి ఒదిగినట్టి భాషరా. పల్లె పదాల పరిమళాలను వంపులతో సొంపుగా ఇంపుగా పలికినట్టి భాషరా. కడవరకు అమ్మ భాష రక్షణకై కదము తొక్కరా, తెలుగోడవై నీవు తెగువ చూపరా, పోరు సల్పరా, తేజరిల్లునురా మన తెలుగు భాష, మన అమ్మ భాష, మన తెలుగు భాష. నమస్తే.